మాత్రం ఆంబోతులేమి ఆవులైపోవు. అదే పార్టీ మారిని అందరు అంతకు ముందు సంపాదించినటువంటి వైసీపీ ప్రభుత్వంలో అక్రమంగా సంపాదించిన డబ్బుల మదంతో ఇదంతా చేస్తున్నారు. వాళ్ళకి పని పాట లేదు. తెల్లారితే బ్రోకరిజం, తెల్లారితే పైరవీలు, తెల్లారితే డబ్బు సంపాదన,
దారికాసి ఆడపిల్లల్ని.
అంతకు మించి ఏ పని లేదు వాళ్ళకి. ఇక్కడ ఆఫీసుల చుట్టూ తిరుగుతా, తెలుగుదేశం ఆఫీస్ చుట్టూ తిరుగుతా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎవరిని ఏడిపించాలా, ఎవరిని ఏడిపించి డబ్బులు సంపాదించాలా అనే పని తప్ప ఇంకొకటి లేదు. వీళ్ళని గుర్తించి గమనించి తెలుగుదేశం పార్టీ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. లేనినాడు ప్రజలు, అన్యాయానికి గురవుతున్నటువంటి ప్రజలు వాళ్ళంతట వాళ్లే చర్యలు తీసుకోవాలనే పరిస్థితి వస్తుందని కూడా చెప్తున్నా. ఎందుకంటే ఐదు సంవత్సరాల తర్వాత ఇంకా ఈ వైసీపీ గూండాలని సహించే పరిస్థితి అయితే ఆ ఓపిక మాలో లేదు.
ఇప్పుడు వైసీపీలో ఉన్నారా, టీడీపీలో ఉన్నారు సార్ వాళ్ళు?
ఇప్పుడు చెప్పాను కదా, వైసీపీ గూండాలు పార్టీ మరి టీడీపీలోకి వచ్చారు.
చెప్పారండి.
వాళ్ళకి మొత్తం పెత్తనం, మొత్తం అన్ని శాఖల మీద, అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్ల దగ్గర వాళ్ళదే పెత్తనం నడుస్తూ ఉంది. ఇది అయిపోయిన తర్వాత ఒక మహిళ మీద ఒక మహిళ మీద ఏ మాత్రం భయం కానీ సిగ్గు కానీ లేకుండా ఆమెను దారి కాసి పుస్తకాలు లాక్కోవడానికి ప్రయత్నం చేశారు.
ఒక వీధి రౌడీలాగా వెంటబడి కొట్టి
దాని మీద కంప్లైంట్ ఇస్తే దీని మీద ఏం చర్యలు తీసుకున్నారో ఇవాళ పోలీస్ స్టేషన్కి పోయి కూడా అడుగుతా అడగడానికి నిశ్చయించుకున్నాం. అలాగే వీళ్ళని ఆటోలో తీసుకొచ్చినందుకు ఒక ఆటో డ్రైవర్ని ఆటో డ్రైవర్ని పట్టుకుని కొడితే
మా తమ్ముణ్ణి మేము మా అమ్మ నేను దండం పెట్టినా కానీ వదలకోకుండా చావగొట్టారు.
వాళ్ళని వాళ్ళని ఎలుగు ఆఫీసుకి తీసుకెళ్ళడానికి నువ్వెవడోరా అని చెప్పి పట్టుకుని కొడితే ఎమ్మెల్సీ కేసు అయితే ఇవాళ వరకు కేసు పెట్టిన దిక్కు లేదు, దాని మీద చర్యలు తీసుకున్న దిక్కు లేదు. వీటన్నిటి మీద కూడా పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా ఇవాళ వెళ్ళి వాళ్ళ ఆ కేసుల పరిస్థితి ఏంటి అనేది అడగడానికి కూడా వెళ్తున్నాం.
అయితే ఉందాం.
ఈ వెలుగు ఆఫీసులో జరిగినటువంటి ఒత్తిళ్ళు, ఎవరి ఒత్తిడి వల్ల ఒక బుక్ కీపర్ని అన్యాయంగా తీసేయడానికి ప్రయత్నం చేశారో వాళ్లే సమాధానం చెప్పాలి. అటువంటిది ఏదైనా జరిగితే మాత్రం తదుపరి ఏం చేయాలో అది చేస్తామని చెప్పి కూడా చెప్తున్నాను.
సార్, ఈ విధమైన పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారు కాబట్టి మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తారా, లేదంటే అధిష్టానం దృష్టికి వాళ్ళ పేర్లు ఏమైనా తీసుకెళ్ళి?
మీడియా ద్వారా చెప్తున్నాను, మంత్రి గారి దృష్టికి వెళ్తుందనే ఆశిస్తున్నాను.
పేర్లు ఏమైనా చెప్తారండి వైసీపీ గూండాల పేర్లు?
ఉన్నాయి, ఇందులో ఉన్నాయి పేర్లు. కలగర శివసాయి వీటన్నిటికీ ముఠాకి నాయకుడు, వాళ్ళ వెనకాల ఉండే పెత్తందారులు ఉన్నారు. తరతరాలుగా వచ్చేటటువంటి పెత్తందారులు మళ్ళా ఇవాళ పార్టీలు మారి అధికార పార్టీ ముసుగులో మళ్ళా అదే పెత్తందారితనం, అదే గూండాయిజం చేస్తున్నారు.
ఇబ్బంది పడుకుంటా ఎన్ని గ్రూపులు ఉన్నాయి సార్?
ఇబ్బంది అని చెప్పిన గ్రూపులు తొమ్మిది గ్రూపుల వాళ్ళు కంప్లైంట్ చేశారు. అందులో నాలుగు గ్రూపులు డిఫాల్టర్ గ్రూపులు, మిగిలిన ఐదుగురిని కూడా బలవంతాన సంతకాలు పెట్టించారని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళ మీద సరైన విచారణ జరిపితే వాళ్ళు ఏం జరిగిందో చెప్తారు.
Okay sir.
Thank you sir.